ఏలూరు జిల్లాలో డీసీఎంఎస్ చైర్మన్ గా చాగంటి మురళీకృష్ణ ఈరోజు డీసీఎంఎస్ కార్యాలయంలో వేద పండితుల ఆశీర్వాదాలు మధ్య ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ సందర్భంగా చాగంటి మురళీకృష్ణ మాట్లాడుతూ రైతులందరికీ అందుబాటులో ఉంటానని, రైతులకు అవసరమైన ఎరువులు, పురుగులు పురుగుల మందు, విత్తనాలు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా చూస్తానని అన్నారు. ఈ సందర్భంగా కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు, పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు బొలిశెట్టి శ్రీనివాస్, పలువురు డీసీఎంఐ చైర్మన్లు శాల్వాతో సత్కరించారు.
మా విద్విషావహై మా విద్యా.
గా నియమించబడినందున నా కర్తవ్యములను శ్రద్ధతో అభివృద్ధి పదంలో నడపడానికి నా వంతుగా తగు కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నియమించబడినందున నా కర్తవ్యములను శ్రద్ధతో పదంలో నడపడానికి నా వంతుగా తగు కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మన్నించి ఇక్కడికి వచ్చేసినటువంటి వచ్చేసినటువంటి మా పెద్ద ఆయన అని పిలుచుకునే మా కత్తిపల్లి సుబ్బారాయుడు గారు, మా అన్నయ్య గారికి, అదేవిధంగా ప్రతి వ్యక్తికి మనం గమనించాలి, గాడ్ ఫాదర్ ఒకరు ఉంటారు ప్రతి వ్యక్తి వెనకాల. నాకున్నది మా అన్నయ్య పొలిశెట్టి శ్రీనివాస్ టైగర్, తాడేపల్లిగూడెం టైగర్ పొలిశెట్టి శ్రీనివాస్ గారికి, అదే మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు మన పితాని సత్యనారాయణ గారికి రుణపడి ఉండాలని, అదే ఎప్పుడు నవ్వుతూ ఉండే మా ధర్మరాజు గారికి, సాయి గారికి, మూర్తి గారికి, మరియు ఈ సభాధ్యక్షత వహించినటువంటి మన డీసీఓ గారు శ్రీనివాస్ గారికి, మరియు స్టాఫ్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా దేవుడు పవన్ కళ్యాణ్ గారికి రుణపడి ఉండాలని చెప్పేసి నా మీద నమ్మకంతో ఈరోజు నేనే మీ అందరికీ ఉదాహరణ అండి. ఎందుకంటే వ్యక్తి పార్టీని నమ్ముకుని కష్టపడ్డ వ్యక్తికి గుర్తింపు ఉంటుందనే నిదర్శనం ఎవరన్నా ఉన్నారంటే అది నేనే. నర్సాపురం నియోజకవర్గంలో కష్టపడ్డా కష్టపడ్డ వారికి పవన్ కళ్యాణ్ గారు గుర్తింపు ఇస్తానన్నారు. అదేవిధంగా ఈ రోజు గుర్తింపు ఇచ్చి నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టినటువంటి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి రుణపడి ఉండాలని నా మీద నమ్మకం ఉంచి ఈ పదవి ఇచ్చినందుకు నా బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ ప్రతి వ్యక్తికి కూడా నేను ఉపయోగపడేలాగా కష్టపడి పనిచేస్తానని చెప్పేసి ప్రతి రైతుకి కూడా అందుబాటులో ఎరువులు కానీ, అదే పురుగు మందులు కానీ, సూపర్ మార్కెట్స్ కానీ అన్ని.